హలో మామ, మైదుకూరు దగ్గర ఫ్లైఓవర్ కింద వాన దుమ్ము లేపుతుంది మామ. మేము ఇంటి సామాన్లు వేసుకొని కడప నుంచి వస్తున్నాము. కడప నుంచి పూర్వాలకు షిఫ్ట్ అవుతున్నాము. వాన మటుకు దుమ్ము లేపుతుంది మామ, భయంకరంగా పడుతుంది మామ. అల్లా ఇలా పడ్డంలే చూడండి. ఫ్లైఓవర్ నుంచి పైనుంచి వాటర్ చూడు ఎలా పడుతున్నాయి ఉందో చూడండి మామ, ఎలా పడుతున్నాయి చూడండి ఫ్లైఓవర్ నుంచి వాటరు. వాన ఎట్ట దుమ్ము లేపుతుంది మామ, అట్ట ఇట్ట పడ్డంలే, దుమ్ము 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 లేచిపోతుంది. ఫ్లైఓవర్ వాటర్ చూడు ఎట్ట వస్తుందో. ఈడే హెవీ డ్రైవర్ నా బండిని గొబ్బులే పెట్టిండ్రు. నా ఇంటి సామాన్లు అన్నీ చూడండి ఎలా పడుతున్నాయి వాటర్. చూడండి వాన ఎలా పడుతుందో. నా ఇంటి సామాన్లన్నీ తడిపేసిండు. బండి టకాటం బండి తీసుకొని వచ్చిండు. ఆ పట్టగానే కారే పట్ట తీసుకొని వచ్చిండు. నా బండి తడిసి నా ఇంటి సామాన్లన్నీ తడిసిపోయినాయి. ఈడు ఒక తపారం బండి తీసుకొని వచ్చిండు, ఒక తపారం పట్ట తీసుకొని వచ్చిండు. నా ఇంటి సామాన్లన్నీ తడిసి నానిపోయినాయి. డబల్ కట్ మంచము, బెడ్షీట్లు అన్నీ గుడ్డలన్నీ నాశనం అయిపోయినాయి. డ్రైవర్లు మంచి పట్ట తీసుకొని రావాలి మామ. డ్రైవర్లు వచ్చినప్పుడు తీసుకొని రావాలి రా, బొచ్చుగా తీసుకొని రావాలి. వాన చూడండి మామ ఎట్ట పడుతుందో, సూపర్గా ఉంది కదా మామ లొకేషన్. చూడండి ఎక్కడ ఉన్న బండ్లు అక్కడ ఆఫ్ చేసుకొని అందరూ ఫ్లైఓవర్ కింద వచ్చి ఉన్నారు. ఇక్కడ చూడండి మా భార్య, ఈడు మా ఫ్రెండ్ గాడే లుచ్చపు నాయాలు. పట్ట దరిద్రమైన పట్ట తీసుకొని వచ్చింది మామ. చూడు వాన ఎలా పడుతుందో, దుమ్ము లేచింది మామ. చూడు టమాటాకాయ లోడ్ ఎట్టా ఫ్రెష్గా పోతున్నాయి వాన తడిసి. సూపర్గా ఉంది కదా మామ లొకేషన్. పైనుంచి పానకం మారుతుంది.